వాల్మీకి రామాయణం ప్రారంభంలో నారద మహర్షి వాల్మీకి ఆశ్రమానికి వెళ్ళినప్పుడు గుణవీర సకల సద్గుణాది సర్వలక్షణ సమన్వితుడైన పురుషోత్తముడు ఎవరైనా ఉంటే తనకు తెలుపాల్సిందిగా వాల్మీకి అడిగాడు నారదుణ్ణి. అటువంటి గుణాలు కలిగినవాడు కేవలం కౌసల్యా దశరథుల కుమారుడైన రాముడొక్కడే అని రామాయణ కథను శాంతం వినిపించి వెళ్ళిపోయాడు నారదుడు. తరువాత వాల్మీకి తన శిష్యుడైన భారద్వాజునితో స్నానం కోసం తమసా నదికి వెళ్ళినప్పుడు ఆ నదిలోని నీరు సత్పురుషుని హృదయంలాగా ప్రసన్నంగా ఉండడం చూశాడు. స్నానానికి పూర్వమే వాల్మీకి పరిసరాల్లోని అడవిని కూడా పరిశీలించి చూశాడు. అతనికి జంట కనిపించింది, పక్షుల జంట. అతడలా చూస్తుంటే నిషాదుడు ఒకడు ఆ క్రౌంచ పక్షుల మిథునంలోని మగపక్షిని బాణంతో కొట్టాడు. వెంటనే ఆ పక్షి రక్తపు మడుగులో గిలగిలా తన్నుకొని ప్రాణాలు విడిచింది. అది చూచి ఆడపిట్ట సకరుణాత్మకంగా రోదించింది. ఆ రోదన విని వాల్మీకి ముని హృదయం కరిగిపోయింది, కదిలిపోయింది. ధర్మాత్ముడైన ఆ మునినోట అప్రయత్నంగానే ఈ శ్లోకం వెలువడింది. మానిషాద ప్రతిష్ఠాంత్వమగమ శాశ్వతీ సమా యత్క్రౌంచ మిథునాదేకం అవధీ కామమోహితం. మానిషాద ప్రతిష్ఠాంత్వ మగమ శాశ్వతీ సమా యత్క్రౌంచ మిథునాదేకం అవధీ కామమోహితం. ఓ నిషాదుడా, క్రౌంచ మిథున పక్షులను అనవసరంగా బాధపెట్టావు. ఆ క్రౌంచ మిథునం నుండి కామమోహితమైన మగపక్షిని వధించావు. కాబట్టి నీవు చిరకాలం ప్రతిష్టను పొందకుండూగాక అని ఈ శ్లోకార్థం. స్నానానంతరం శిష్యునితో కలిసి ఆశ్రమానికేగిన వాల్మీకి బ్రహ్మ ప్రత్యక్షం కాగా నిషాదుడు అంటే బోయవాడు క్రౌంచ మగపక్షిని బాణంతో కొట్టి చంపడం, అది చూసి శోకతప్తుడైన తన నోట అప్రయత్నంగా ఒక శ్లోకం వెలువడడం తెలిపి ఆ శ్లోకాన్ని బ్రహ్మకు వినిపించాడు. బ్రహ్మ అది శ్లోకమే అని దృఢపరిచి ధర్మాత్ముడైన రాముని చరిత్రను నారదుని వలన విన్నట్టుగా కావ్యం రచించమని ప్రేరేపించి అదృశ్యమైనాడు. వాల్మీకి అటువంటి శ్లోకాలను కూర్చి రామాయణ కావ్యానికి శ్రీకారం చుట్టాడు. వర్ణనల్లో, రసపోషణలో, సంభాషణా చాతుర్యంలో, కథాగమనంలో, పాత్ర పోషణలో, పాత్రల శీల చిత్రీకరణలో వాల్మీకి మహర్షి కౌశలం అనన్య సామాన్యమైంది. అన్ని పాత్రలను ప్రధానమైనవి, అప్రధానమైనవి అనే భేదం లేకుండా అపార కౌశలంతో అద్భుతంగా తీర్చిదిద్దాడు.
రామో విగ్రహవాన్ ధర్మ, రాముడు మూర్తీభవించిన ధర్మస్వరూపుడు, సత్యపరాక్రమంతో శోభించినవాడు, మర్యాదా పురుషోత్తముడు. అతడేం చేసినా ఏమి మాట్లాడినా ఆ చేతలు మాటలు లోకానికి ఆదర్శప్రాయంగా ఉంటాయి. తండ్రి మాట నిలిపేందుకు అతడి యొక్క నడవడి అసాధారణం. తండ్రి తన సవతి తల్లికిచ్చిన మాటలను అనృతాలు అసత్యాలు కాకుండా అతడు నిశ్చింతగా తన రాజ్యాన్ని వీడి అడవులకు వెళ్ళిపోయాడు. ఇటువంటి త్యాగాన్ని మరెవరిలోనూ చూడం. రామాయణం ప్రారంభంలో ఏ గుణాలు కలిగిన వాణ్ణి తనకు తెలుపమని వాల్మీకి నారదుణ్ణి అడిగాడో ఆ గుణగణాలన్నీ రామునిలో కనిపిస్తాయి మనకు. అతని కృతజ్ఞతాపూర్వకమైన వ్యక్తిత్వం చాలా అపురూపమైంది. తన భార్య సీతాదేవిని రావణుని నుంచి రక్షించేందుకు జటాయువు తీవ్రంగా పోరాడి రెక్కలు ఖండింపబడి మరణానికి సిద్ధంగా ఉండడం అతణ్ణి చలింపజేసింది. సీతాదేవిని అపహరించిన దుఃఖం కంటే కూడా ఆ గద్దరాజు మరణమే తనకు బాధాకరమై వేదనను మిగిల్చిందని రాముడు లక్ష్మణుడితో చెప్తాడు. తరువాత తన తండ్రికి చేసినట్టే తండ్రిలాంటి వాడైన జటాయువుకు దహన సంస్కారాలు చేస్తాడు. అట్లాగే హనుమ లంక నుండి తిరిగి వచ్చి సీతా క్షేమవార్త చెప్పగానే కృతజ్ఞతాపూరితంగా అతన్ని గట్టిగా కౌగలించుకుంటాడు. విశ్వామిత్రుడు తాటకను చంపుమన్నప్పుడు స్త్రీవధ చేస్తున్నానని అధర్మమని కొంత తటపటాయిస్తాడు. తరువాత గురువాక్యాదేశానుసారం తాటక వధ చేసి ప్రశంసలు పొందుతాడు. గుహుడు, శబరి, హనుమంతుడు మొదలైన భక్తుల పట్ల శ్రీరాముడి అనుగ్రహం వర్ణనాతీతమైంది. ఆ శరణాగత రక్షణాపరాయణత ఇతరులకు సాధ్యమయ్యేది కాదు. తనకు పరమశత్రువు రావణుని తమ్ముడు విభీషణుడు శరణాగతుడైనప్పుడు కూడా సుగ్రీవ లక్ష్మణాదులు ఎందరు చెప్పినా వినక అతనికి అభయమిచ్చి లంకారాజ్యానికి పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. ఒకవేళ నీ నిశిత బాణాల తాకిడికి తట్టుకోలేక రావణుడే నీకు శరణాగతుడైతే లంకానగరాన్ని విభీషణునికి ఎట్లా ఇస్తావు అని సుగ్రీవుడు అడిగితే రాముడు రావణునికి అప్పుడు అయోధ్యనిస్తాను అంటాడు. రాముడికి తన తల్లుల పట్ల, సీతాదేవి పట్ల, తమ్ముల ఎడ గల ప్రేమ, భక్తి, వాత్సల్యాలు అపారమైనవి. సీతాపహరణాంతరం అతడు వేదన పొందిన తరువాత ఆ పొందిన వేదన, ఆ సీతా విరహంచే అనుభవించిన విరహ దుఃఖం వర్ణింప వీలు లేనివి. తన పట్టాభిషేకం జరగకుండా ఆపి అడవులకు పంపిన సవతి తల్లి కైకేయి పట్ల కొంచెం కూడా విముఖత్వం లేకపోవడం అతని మహాత్మతకు నిదర్శనం.
భరతుడు తనను తీసుకుని వెళ్లేందుకు చిత్రకూటానికి వచ్చినప్పుడు కోపించిన లక్ష్మణుని ఉపశమింపజేసి భరతుని మంచి గుణాల్ని, సౌశీల్యాన్ని చాటి చెప్పాడు రాముడు. అంటే తమ్ముళ్లందరూ అతని ప్రేమను సమానంగా పంచుకున్నట్టే లెక్క. ఆ సమయంలో అతడు భరతుని పట్ల చూపిన వాత్సల్యం చాలా గొప్పది. యుద్ధరంగంలో లక్ష్మణుడు మూర్ఛితుడైన వేళ అతడు తనకై చేసిన త్యాగం, వనవాసానికి వచ్చిన నాటి నుండి అతడు కావించిన సేవల్ని తలుచుకొని చాలా దుఃఖిస్తాడు శ్రీరాముడు. దేశే దేశే కళత్రాణి దేశే దేశే చ బాంధవ తంతు దేశం నపశ్యామి మిత్రభ్రాత సహోదర. దేశే దేశే కళత్రాణి దేశే దేశే చ బాంధవ తంతు దేశం నపశ్యామి మిత్రభ్రాత సహోదర అనే జగత్ప్రసిద్ధిగాంచిన వాల్మీకి రామాయణంలోని శ్లోకం అతని భ్రాతృవాత్సల్యానికి నిదర్శనం. మిత్రుల పట్ల మాత్రమే కాక శత్రువుల పట్ల కూడా రాముడు చూపిన సౌజన్యం ఆశ్చర్యం కలిగిస్తుంది. రావణ వధానంతరం విభీషణుని పిలిచి అన్నకు సంప్రదాయక సంస్కారాలు చేయమని ఆదేశిస్తాడు. అతడికి వ్యక్తుల దుష్టకార్యాల పట్లనే ద్వేషం కాని వ్యక్తుల పట్ల కాదని, మరణాంతాని వైరాణి నివృత్తం నః ప్రయోజనం క్రియతామన్య సంస్కార మమాప్యేష యథాతమః. మరణాంతాని వైరాణి నివృత్తం నః ప్రయోజనం క్రియతామన్య సంస్కార మమాప్యేష యథాతమః అనే శ్లోకం ఇందుకు ఉదాహరణం. ఈ విధంగా వాల్మీకి రామాయణం రాముని సర్వసద్గుణ సముద్రునిగా వర్ణించింది. అతని యందు లేని సద్గుణం అసలే లేదు, ఉన్న దోషమూ కూడా ఒక్కటి కూడా లేదు.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.